హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మొత్తం అన్ని వెజిటేబుల్స్ వేసి కర్రీ ప్రిపేర్ చేశానండి. చాలా టేస్ట్గా కుదిరింది, చాలా బాగుంది కూడా. సో అలా ఎలా కర్రీ చేసుకోవాలి, ఏమేం కావాలన్న ఐటమ్స్ ఏంటని చూపించేస్తారండి. మాకు ఎవ్రీ ఫ్రైడే మార్కెట్ అవుతుందన్నమాట. పోయినసారి తెచ్చిన కూరగాయలు కొంచెం కొంచెం వాడాను. అంటే ఇవి నేను వెజిటేబుల్ బిర్యానీకని తీసుకొచ్చానమాట. వెజిటేబుల్ బిర్యానీ చేయంగా ఇవి మిగిలినవి. సో అలా కొంచెం కొంచెంగా కూరగాయలు ఇంట్లో అయితే అయిపోయినాయి. అందుకని చెప్పేసి ఈ పూట కూర అయితే ప్రిపేర్ అయిపోతుంది అని చెప్పేసి, చాలా హెల్దీ ఫుడ్ కూడా, అన్ని కూరగాయలు కలిపి వేసుకున్నాం కదా. చూసారు కదా, క్యారెట్, క్యాబేజ్, బంగాళదుంప, బఠానీ, ఆనియన్స్, పచ్చిమిర్చి, మిల్ మేకరు, ఇవన్నీ చక్కగా కర్రీ ప్రిపేర్ చేస్తాను. చూసారు కదా ఐటమ్స్ ఏమేం కావాలో. మాకు ప్రతి వారంలో ఫ్రైడే రోజునే మార్కెట్ అవుతుంది అనమాట. ఇది విలేజ్ టైప్ కాబట్టి మాకు వారంలో ఒక్కసారే కూరగాయలు దొరుకుతాయి. ఆ టైంలోనే మేము మొత్తం కావాల్సినవన్నీ తెచ్చేసుకోవాలి. ఎప్పుడన్నా ఏదన్నా ఎమర్జెన్సీ అయితే మాత్రం మేము బయటకు వెళ్ళి మార్కెట్లో తెచ్చుకోవాలన్నమాట. సో వారానికి ఒక్కసారి మార్కెట్ అవుతుంది కాబట్టి ఆ రోజు మొత్తం ఏ టు జెడ్ ఆనియన్స్ దగ్గర నుంచి పచ్చిమిర్చి వరకు, కరివేపాకు కూడా మొత్తం అన్నీ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. ఈ వారం మాకు సరిగా కూరగాయలు దొరకలేదు, అందుకని చెప్పి పప్పు ఒకసారి, చికెన్ ఒకసారి, ఫిష్ ఒకసారి ఇట్లా చేస్తూ ఉంటుంటే మొన్న అయితే వెజిటేబుల్ బిర్యానీ చేశాను. అవి మిగిలినవి అన్నమాట ఇవి కూరగాయలు. సో ఈ రోజైతే ఇలా ప్రిపేర్ అయిపోతుంది. పిల్లలకు కూడా హెల్దీ ఫుడ్ అని చెప్పేసి ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. చూడండి, చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మనము కొంచెం కొంచెం మిగిలిన అని చెప్పేసి పడేయొద్దు. ఒక పూట గడిచిపోతుంది కాబట్టి ఇంట్లో ఇలా కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుందన్నమాట. నేను ఏది చేసినా కూడా ఇట్లా ఫ్రై టైప్లోనే చేస్తాను. వాటర్ యాడ్ చేసి ఇట్లా కర్రీలాగా చేసేసి వేస్ట్ చేయను. చేసుకున్నది కొంచెమైనా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే తినడానికి బాగుంటుంది, అది తొందరగా పాడవదు కూడా. చాలామంది ఏంటంటే వాటర్ వేసేస్తారు, అస్సలు కర్రీ అనేది అసలు టేస్టే రాదు. నేను చేసిన కర్రీ చూడండి, రైస్లోకి కానీ దేంట్లోకైనా కానీ పర్ఫెక్ట్గా బాగుంటుందన్నమాట. ఎప్పుడు ఏది వేస్ట్ చేయకండి, చాలా పొదుపుగా వాడుకోవాలన్నమాట. ఉప్పు కారం అన్నీ కొంచెం కొంచెం వేసుకుంటే పిల్లలకు కూడా కారంగా అనిపించదు. వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, ఇష్టంగా కూడా తింటారు. సో చూసారు కదా, ఇలా అయితే నేను చేసుకుంటున్న కర్రీ చాలా టేస్ట్గా ఉంది.
ఎప్పుడు కూడా ఇది లేదు అది లేదని నేను చూడను. కూరగాయలు ఏమున్నా కానీ ఇంట్లో ఏదో ఒక పూట గడిచిపోవడానికి ఏదో విధంగా ఆ రాత్రికి కానీ ఆ డే కానీ ఎలాగన్నా చెప్పి ఏదో ఒకటి చేసేస్తానన్నమాట. కానీ ఇదే కావాలి, నేను ఇదే వండాలని చెప్పేసి నేను ఎప్పుడూ కూడా అంత ప్రెజర్ పెట్టుకోను. ఇంట్లో కూడా మా హస్బెండ్ కూడా ఏమనరు, నేను ఏది వండినా కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. కానీ అంత టేస్టీగా చేస్తానన్నమాట. సో అందరికీ నచ్చేటట్టే చేస్తాను. మీరు కూడా ఇంట్లో ఏవి కూడా వేస్ట్ చేయకండి. చాలా మనం కష్టపడితేనే అవి వస్తున్నాయి కాబట్టి ఏ టు జెడ్ ఏదైనా యూజ్ అయ్యేటట్టు ఆలోచించి మనం ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే తింటారు, ఎలా చేస్తే అందరూ ఇష్టపడతారు అనే విధంగా చేసి కానీ ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా పెడితే చాలా బాగుంటుందన్నమాట. డ్యూటీ నుంచి రాగానే ఏం కర్రీ చేసావు అని అడుగుతారు మా హస్బెండ్ అయితే. సో నేను ఈరోజు ఈ కర్రీ అయితే చేశాను, చాలా బాగుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. Thank you so much. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఓకే, బాయ్ అందరికీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ అయితే. కర్రీస్ చాలా ఉన్నాయి, చాలా సింపుల్ ప్రాసెస్లో. సో వెళ్ళి చూసేసేయండి. Thank you so much. నన్ను ఇలాగే అందరూ ఆదరించండి. Thank you so much.